Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, అంటే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తని విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వారి కోసం దాదాపు మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేసే సమయం అనేది ఈ నెల, అంటే జూన్ నెల పెన్షన్లు అనేది పంపిణీ చేసేందుకు సమయం అనేది రావడం అయితే జరిగింది. మరి ఈ నెలలో పాత పెన్షన్లు ఇస్తున్నారా, కొత్త పెన్షన్లు ఇస్తున్నారా అని కూడా చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకి ఈ జూన్ నెల పెన్షన్లు, కొత్త పాత పెన్షన్లు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకటి. ఇక రెండోది, కొత్త పెన్షన్ల పైన మన రాబోయే సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుంది. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే మనకి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది అవి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి ఆ డబ్బులను అనేది పంపిణీ చేస్తారు, కొత్త పెన్షన్లు అసలు అర్హుల జాబితా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇటు మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు కొత్త పెన్షన్లను జమ చేయాల్సిన జమ చేయాలి, లేదంటే అవి మేము కొత్త పెన్షన్లు ఇస్తలేమని అయితే చెప్పాలి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక దీనిపైన ఎటువంటి కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక ఈ కొత్త పెన్షన్లు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అంతేకాకుండా ఈ జూన్ నెల పెన్షన్లు అనేది మనకి ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ అవుతాయో మనం మొదటిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయో తెలుసుకుందాము. మొదటిగా పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో, సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే జరిగింది. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బు ఇక కొత్త పెన్షన్ స్థానిక ఎన్నికల సందర్భంగా అంటే మనకి ఎన్నికలకు ముందే ఆరు వేల పదహారు రూపాయలని నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి, మనకి ఇక్కడ నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల రూపాయలు, ఇటు రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఇటు పద్ నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల్ని విడుదల చేయడానికి మార్గదర్శకాలను విడుదల చేయబోతున్న మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి రానున్న ఇంకొక వారం రోజులు లేదంటే మనకి ఎక్కువ ఆగస్ట్ నెలలో దీనిపైన అయితే పూర్తి సమాచారం అనేది రావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల క్యాబినెట్ చివరి వారంలో ఈ నెల క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఏదైతే ఉందో మనకైతే దానికోసం అయితే పూర్తి వివరాలు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే తెలియజేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎటకేలకు జూన్ నెల పెన్షన్లు అనేది విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ జూన్ నెల పెన్షన్లు మనకి జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ అయిపోతున్నారు. ఇక ఈ పెన్షన్లు మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా వంటి ఇటువంటి జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక మనకి పోయిన నెలలో అంటే మే నెల పెన్షన్లు కట్ అయిన వారికి ఇటు మే నెల పెన్షన్లు కలుపుకొని, జూన్ నెల పెన్షన్లు కలుపుకొని, ఈ జూలై నెల చివరి వారం నుంచి ఇచ్చేటువంటి పెన్షన్లలో మొత్తం పెన్షన్ డబ్బులు కలుపుకొని ఇవ్వడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.